యథార్థానికి నేను ఈ మధ్యకాలంలో ఎక్కడికి వెళ్ళటం లేదు. కారణం ఏమంటే నేను ఈ మధ్యనే మోకాళ్ళు అరిగిపోయి రెండు మోకాళ్ళు శస్త్రచికిత్స చేయించుకోవాల్సి వచ్చింది. అందున చీకటి పడిన తర్వాత వెడితే ఎక్కడైనా కాలు జారే అవకాశం ఉంటుంది, మెట్లవి బాగా ఎక్కి దిగద్దు కొన్నాళ్ల పాటని డాక్టర్లు చెప్పిన కారణం చేత నేను వెళ్ళటం లేదు. ఒక్క గోశాలకు వెళ్ళి వచ్చేస్తుంటానంతే. ఇంకొక పదిహేను ఇరవై రోజులు పోయిన తర్వాత బయటికి వెడదాం అనుకున్నాను. కానీ ఎప్పుడైతే గురువులు వచ్చి ఇక్కడ ఉన్నారని తెలిసిందో, చాతుర్మాస్యం జరుగుతోందని తెలిసిందో, ఈ కాళ్ళనేమిటి, నా ఆత్మనే ఉన్నతి వైపు తీసుకెళ్ళగలిగిన వారు, రక్షించగలిగినటువంటి గురువులు చాతుర్మాస్యం చేస్తుంటే నేను ఎప్పుడో వస్తాను, నా మోకాళ్ళ ఆపరేషన్ అయ్యాయి, నేను రాలేనన్న మాట అంటే నాకు ప్రవచనం చేసే నైతిక హక్కు ఎక్కడి నుంచి ఉంటుంది? అదే ఆ గురువుల పట్ల ఉండవలసిన నిబద్ధత, వెళ్ళి తీరవలసిందే అని, అది కూడా ఆలస్యం చేయకూడదని అయ్యా నేను సోమవారం సాయంకాలం వస్తానని దర్శనానికి వచ్చా. నిజానికి అటువంటి మహాపురుషుల దగ్గర ఎక్కువ మాట్లాడడం వాచాలత్వం.